Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. నేను మీ హరిపురి రఘువంశాచార్యులు. హరి ఓం గురుముఖమనదిత్యప్రాహ వేదం నక్షేష్యాన్నరపతి పరక్లుప్తం శులకమావిత్కామ్యః శ్వశురమరవ్యంజం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుచిత్తం నమామి. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాం ఆది మధ్యాంతరహిత శ్రీదేవి భూదేవి సమేతస్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ దశావతార స్వరూపాం దశకంఠనమర్దనాయ గరుడ వాహనధరాయ సీతావల్లభాయ సాక్షాత్ వైకుంఠ నివాసితాయ జగద్గురుగుట్ట క్షేత్రవాసితాయ శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణే నమో నమః. ప్రియ భాగవద్భక్తులారా, ఈరోజు మన జగద్గిరిగుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో 2026వ సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరానికి ద్వాదశ రాశులకు అనగా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. సాధారణంగా పంచాంగ శ్రవణం అనగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది. మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు, డౌట్స్ చాలామందికి రావచ్చు. మన భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూసేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని, రాశులను, అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము.
ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణు భక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ 2026 సంవత్సరం 2026 ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం, ఉగాది నుంచి చూసుకోవాలా 2026 సంవత్సరం అనగా జనవరి 2026 చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది భక్త శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు. బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనకి ఏదున్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్కకు తీసుకోవాలి. కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ తిథులు, నక్షత్రాలు, మాసాలు వారికి చూసుకోవడం తెలియదు. కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము. ఈరోజు మనము ముఖ్యంగా 12 నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతాను మా తండ్రి గారైనటువంటి హరిపుర నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగర ఆంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. 2026 సంవత్సరం పూర్తిగా అనగా 12 నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సౌదీ అరేబియా సైడు 2-3 దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు, అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు, అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము. ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు. అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం. సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, డౌట్ కూడా ఉండవచ్చు. అనగా మిలిటరీ యాక్షన్, వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు. మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం, మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు, అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు, అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు, రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది. యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది. అనగా ఇప్పటి వరకు అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటి వారికి రాజకీయ సన్యాసం అనగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది. ఈ 12 మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్, యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. చాలామందికి అవకాశాలు తగ్గుతాయి. డాక్టర్లు పెరుగుతారు, లాయర్లు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు చాలామంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము, అనావృష్టి అని చెప్పలేము. కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది, కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు కొంచెం ఈగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు 100కి 100 సార్లు అనగా 100కి 100 టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు. ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం.
మొత్తంగా ఈ 12 రాశుల వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం 12 రాశుల గురించి తెలుసుకుందాం. తదుపరి మకర రాశి. మకర రాశికి అన్నీ అందిన ద్రాక్షలే కనిపిస్తాయి, కానీ లభిస్తుంది. ఓర్పుతో ఉండాలి, సహనంతో ఉండాలి. పేషెన్స్ లెవెల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా జరుగుతుంది మకర రాశి వారికి. మకర రాశి విద్యార్థులకు ఏకాగ్రత చాలా అధికంగా ఉంటుంది, అనగా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్నది 1-2 సార్లునో మీరు నేర్చుకోగలుగుతారు. అంతే కాన్సన్ట్రేటెడ్గా పరీక్షలు రాయడం కానీ, సంకల్పం చేత అనగా మీరు అనుకున్నది నేను ఖచ్చితంగా సిద్ధించుకోవాలనే భావన మీరు పెంపొందించుకోవాలి. సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలి. ఆ మోటివేషన్ మిమ్మల్ని ఉన్నత శిఖరాలను చేజేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు మీ ఫీల్డ్కి తగ్గ ఉద్యోగం లభిస్తూ ఉంది. మీకు ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఉద్యోగాలు రాసి ఉత్తీర్ణత వచ్చి ప్రభుత్వాన్ని నుంచి ఆఫర్ లెటర్లు కానీ నియామక పత్రాల కోసం చూస్తున్నటువంటి వారికి ఆ పత్రాలు అందుతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు వీరికి కొద్దిగా పెట్టుబడులు ఎక్కువగా పెట్టుకోవాల్సి వస్తుంది. పెట్టుబడులకు అప్పులు అనగా అప్పులు చేయవలసి వస్తుంది, ఇంట్రెస్ట్లు కట్టుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ వీరికి స్థిరమైన వ్యాపార లాభాలు దొరుకుతాయి, మంచి క్లయింట్స్ దొరుకుతారు, పని ఒత్తిడి నుంచి బయటపడగలుగుతారు. ఉద్యోగాలు అవకాశాల కోసం చూస్తున్నటువంటి వారికి కొద్దిగా మనుగూడుగా ఉన్నప్పటికీ ఆల్టర్నేటివ్ ఉద్యోగాల పట్ల ఆసక్తి కనబరచకండి. మీరు ఏదైతే రంగంలో సాధించాలనుకుంటున్నారో ఆ రంగంలోనే ఉద్యోగాలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. 1-2 నెలలు అటు ఇటు అయినప్పటికీ మీకు స్థిరమైన ఉద్యోగ అవకాశం లభిస్తుంది. ఉద్యోగ అవకాశం కల్పించిన కంపెనీ పట్ల నిబద్ధతతో ఉండండి. అది మిమ్మల్ని ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి పనికి వస్తుంది. రైతులకి కొద్దిగా గడ్డుకాలం అని చెప్పుకోవచ్చును. పక్కవారిని ఎక్కువగా నమ్మి విత్తనాలు వేయడం కానీ పంటలు వేయడం లాంటివి చేస్తూ ఉంటారు. పక్కవారిని అస్సలు నమ్మకండి. మీ పక్కకు ఉండి మీకు నష్టాలు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మొన్నటి సంవత్సరం వరకు, మొన్నటి నెల వరకు లాభాలు చూసిన రైతులు కూడా నష్టాలు చూడవలసి వస్తుంది. కాబట్టి ఆలోచించుకొని తగిన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీకు పెట్టుబడి కంటే ఒక రూపాయి ఎక్కువగా సంపాదించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి స్థానచలనం ఎక్కువగా ఉంది. అనగా మీరు ఈ ప్రాంతంలో ఉంటే వేరే ప్రాంతంలోకి మీకు పదవి ఇవ్వడం కానీ అక్కడికి మార్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాన్ని మార్చడం ద్వారా మీ ఏరియాలో కానీ మీ కాన్స్టిట్యూషన్స్లో మీరు చిన్నబోతారని మాత్రం అనుకోకండి. అది వచ్చిన మంచి అవకాశంగానే భావించండి. అక్కడితో పాటు ఇక్కడ రెండు చోట్ల మీ పలుకుబడిని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మీకు కొద్దిపాటి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఖర్చుకు తగ్గట్టు లాభం కూడా లభిస్తుంది. లాభం అనగా మంచి పదవులు కావచ్చు, పలుకుబడి కావచ్చు, ఏదైనా లభిస్తుంది. ఈ రాశి వారు పూర్తిగా తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి తినకపోవడం ద్వారా కావచ్చు, బయట ఫుడ్ ఎక్కువగా తినడం ద్వారా కావచ్చు, అసలు తినలేకపోవడం వల్ల కావచ్చు, వారికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ ఉదర సమస్యలు అనగా stomach related issues, digestion issues లాంటివి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు చేయాల్సిన సమయానికి ప్రయాణాలు చేయకుండా చేయకూడని సమయానికి చేస్తూ ఉంటారు. దాని ద్వారా వీరికి అధికంగా డబ్బు నష్టపోతారు, టైం వేస్ట్ అయిపోతూ ఉంది. కాబట్టి బాగా ఆలోచించుకొని ప్రయాణాలు పెట్టుకోండి. ముఖ్యంగా ఈ రాశి వారందరూ శ్రీమన్నారాయణ్ణి ప్రతిరోజు స్మరించుకోవడం ద్వారా, అనగా రోజు 11 సార్లు ఓం నమో నారాయణాయ నమః అనుకోవడం ద్వారా మీకు అనుకున్న కార్యక్రమాలు సిద్ధిస్తాయి. శుక్రవారం రోజు లక్ష్మీనారాయణుడి దేవాలయాన్ని విచ్చేయండి, వైష్ణవ దేవాలయాన్ని విచ్చేయండి. స్వామివారికి తులసి దళాలను సమర్పించుకోవడం ద్వారా మీరు అనుకున్న కార్యక్రమాన్ని సిద్ధింపజేసుకుంటారు.